Ramadevi గారు నమస్తే అండి.
నమస్కారం.
రమాదేవి గారు, విష్ణుమూర్తి అవతారాల్లో ఈ దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారం ఒకటి. శ్రీకృష్ణ అవతారం దాల్చడానికి కారణం ఏంటి? ఈ శ్రీకృష్ణ అవతారం నుంచి మనుషులు గ్రహించుకోవాల్సింది ఏంటి?
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. దశావతారాల్లో తొమ్మిదవ అవతారం కృష్ణ అవతారం. దేవకి వసుదేవుల పుత్రుడిగా జన్మిస్తాడు. దీంట్లో కంసుడు చెల్లెలు అనమాట దేవకీదేవి. దేవకి వసుదేవులకి వివాహం చేసి తీసుకువెళ్తూ ఉంటే ఆకాశవాణి చెప్తుంది కంసుడికి, నీ ప్రియమైన చెల్లెలకి వివాహం చేశావు, కానీ అష్టమ గర్భ సంజాతుడు అంటే ఎనిమిదో పుత్రుడు వల్ల నీకు మరణం సంభవిస్తుందని ఆకాశవాణి చెప్తుంది. చెల్లెళ్ళ మీద ప్రేమ వల్ల చెల్లెల్ని ఏం చేయలేడు, వసుదేవుడి మీద మర్యాద వల్ల వసుదేవుడిని ఏం చేయలేడు. వాళ్ళిద్దరినీ ఒక కారాగారంలో పెడతాడు, బంధిస్తాడు.
బందీస్.
బంధిస్తే పుట్టేవాడు ఎనిమిదో వాడు కదా, నన్ను వధించేవాడు, ఈ ముందరు పిల్లలు ఏం చేయలేరు అని చెప్పి నలుగురు పిల్లల్ని వదిలేస్తాడు. కానీ తర్వాత నారదుడు వచ్చి చెప్తాడు, ఏదైనా నీ చెల్లెలు గర్భంలోంచి వచ్చిన వాళ్ళ వల్లే నీకు మరణం అని. తర్వాత ఆ నలుగురిని వదిలేసి పుట్టిన పిల్లల్ని తర్వాత వధించేస్తూ ఉంటాడు. విష్ణుమాయ ఎలా ఉంటుందంటే ఏడో గర్భం వస్తుంది ఆవిడికి. ఏడో గర్భం వచ్చినప్పుడు ఏడో గర్భంలో శిశువుని గర్భంలోంచే ఈ వసుదేవుడికి ఇంకో భార్య ఉంటుంది, రోహిణీదేవి అని చెప్పి. ఆవిడ వసుదేవుడి స్నేహితుడు నందుడి ఇంట్లో ఉంటుంది.
ఓకే.
వీళ్ళు కారాగృహంలో ఉన్న కారణంగా నందుడి ఇంట్లో పెడతాడనమాట వసుదేవుడు ఆవిడ. ఆవిడ గర్భంలో ప్రవేశిస్తారు ప్రవేశపెడతారు ఈ ఏడో బిడ్డని. ఆయనే బలరాముడు.
ఓకే.
ఈ దశావతారాల్లో ఈ బలరాముడు అవతారాన్ని కూడా తీసుకుంటారు. ఆయన ఎందుకు బలరాముడు ఎందుకంటే రామావతారంలో నేను అన్నగారిని అయితే నా తమ్ముడిని రక్షించేవాడిని, నేను తమ్ముడిని అయిపోయాను అని అనుకుంటూ ఉంటాడనమాట. అందుకని చెప్పి ఇప్పుడు ఈయన అన్నగారుగా పుట్టి తమ్ముడిని రక్షించ రక్షణార్థం అనమాట ఆయన. ఇప్పుడు కంసు కంసుడికి సమస్య,
ఓకే.
ఏడవది గర్భస్రావం అయింది, ఇప్పుడు వచ్చేది ఎనిమిదో కొడుక ఏడో కొడుక, ఈయన సంశయంలో పడిపోయాడు. ఆవిడకి గర్భం వచ్చింది, అయినా ఏముంది నేను చంపేసేది కదా, బతకనివ్వను కదా. ఆవిడకి ప్రసవం గురించి ఎదురు చూస్తూ ఉంటాడనమాట. శ్రావణ శుక్ల అష్టమి రోజున అర్ధరాత్రి కృష్ణుడు పుడతాడు.
ఓకే.
పుట్టేది విష్ణువు. ఈయన ఇంత పగడ్బందీగా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని పెట్టినా ఆయన మాయలు, ఆయన విష్ణుమాయ ఆయనది ఉంటుంది కదా. ఆ సమయంలో మొత్తం అందరూ మైకంలోకి వెళ్ళిపోతారు, కంసుడితో సహా ద్వారపాలకులతో సహా అందరూ మైకంలోకి వెళ్ళిపోతారు. అప్పుడు కృష్ణుడు పుడతాడనమాట. ఆ పుట్టిన కృష్ణుడిని అక్కడ ఉంచితే కంసుడు చంపేస్తాడు. ఇప్పుడు ఆ పిల్లాడిని ఎక్కడ పెట్టాలి?
విష్ణువు వీళ్ళకి చెప్తాడనమాట ముందరే, ఆ పిల్లాడిని తీసుకెళ్ళి నందుడి ఇంట్లో, నందుడు భార్య యశోదాదేవి. అదే సమయంలో యశోదాదేవికి ప్రసవం అయ్యి లోకమాయ పుడుతుంది, పార్వతీదేవి నారాయణి లోకమాయ పుడుతుంది అనమాట. ఈ అబ్బాయిని అక్కడ పెట్టేసి ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావాలి.
ఓకే.
వసుదేవుడు వసుదేవుడు అత్యంత నిజాయితీపరుడు, ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం ఆడు, నిజాలు మాత్రమే చెప్తాడు.
హ్మ్.
కంసుడికి ఆ విషయం తెలుసు, ఏదైనా మా బావ నిజమే మాట్లాడతాడు, మా చెల్లి అబద్ధం అయినా మా బావ నిజమే మాట్లాడతాడు, ఆ మర్యాద కూడా ఉంటుంది.
హ్మ్.
వసుదేవుడు అది ఆ బిడ్డని చిన్న తొట్టలో బుట్టలో పెట్టుకుని యమునా నది దాటించి నందుడింటికి తీసుకెళ్ళాలి.
హ్మ్.
యమునా నది దాటించి తీసుకెళ్లే దారిలో వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు.
హ్మ్.
సామెత ఇప్పటికీ చెప్పుకుంటాం మనం.
అవును.
ఒక గాడిద అరుస్తూ ఉంటుంది, గాడిదలు రాత్రి అరుస్తూ ఉంటాయి కదా, అరవద్దని కాళ్ళు పట్టుకుంటాడట.
అవును.
ఎందుకంటే ఆ గాడిద అరుపు విని వీళ్ళందరూ మైకంలోంచి బయటకు పడితే కృష్ణుడు పుట్టినట్టు తెలిసిపోతుంది. ఈ కృష్ణుడిని పట్టుకెళ్ళి అక్కడ పెట్టేసి అక్కడ లోకమాయని తీసుకురావాలి. అప్పటిదాకా ఏ ధ్వనిలో అవ్వకూడదు.
హ్మ్.
వసుదేవుడు అంతటి వాళ్ళు గాడిద ఇప్పుడు మనం వాడుకలో వాడతాం, అది అదనమాట అప్పుడే విషయం.
అవును.
పట్టుకుని తీసుకెళ్తుంటే యమునా నది దారిస్తుంది. ఆ కృష్ణుడిని తీసుకెళ్తుంటే యమునా నది దారి విడిచేసి రాముడికి సీతాదేవికి వెళ్ళడానికి సముద్రుడు దారి విడిచినట్టు యమునా నది దారి విడుస్తుందిట. తీసుకెళ్ళి అక్కడ కృష్ణుడిని యశోద దగ్గర పడుకోబెట్టేసి, యశోదకి తెలీదు అమ్మాయి పుట్టిన విషయం, కృష్ణుడే తన బిడ్డ అనుకుంటుంది.
ఓకే.
అక్కడ లోకమాయని తీసుకొస్తాడు. లోకమాయని తీసుకొచ్చి ఆల్రెడీ ఒకసారి యమునని దాటాము మనము అంటే భవబంధాలని దాటేస్తున్నట్టేట.
ఓకే.
యమునని దాటాము అంటే మనకి ఇంకా గత జన్మ అనుభవించడానికి జన్మ ఎత్తుతున్నాం అనుకుంటే అవన్నీ పటాపంచలు అయిపోతాయట. ఇంకా జన్మ ఉండదట, మనకి బంధాలు ఏం భవబంధాలు ఏమి ఉండవట. ఆ దాటి అక్కడ పట్టుకొచ్చి లోకమాయని తీసుకొచ్చాక ఇంకా సంకెళ్ళు వాటంతటా అవి తెగాయి, కానీ మళ్ళీ వాటంతటా అవే వాళ్ళు ఆయనే వేసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
ఆయన వేసుకొచ్చి ఇంత ఇదంతా మర్చిపోతాడు ఆయన. ఈ ఈ పని చేశాడు కదా, తీసుకెళ్ళి అక్కడ దింపి తీసుకొచ్చిన విషయం తాత్కాలికంగా మర్చిపోతాడు. గుర్తుంటే చెప్పేస్తాడు, నిజాయితీపరుడు కదా ఆయన, ఆయన కూడా మర్చిపోతాడు.
హ్మ్.
అందరికీ సంకెళ్ళు పడి వా అంత సంకెళ్ళు పెట్టుకోవడం అయ్యాక అప్పుడు వాళ్ళందరికీ మెలకు వస్తుంది. మెలకు వచ్చేదాకా ఈ లోకమాయ ఏడవదు. అప్పుడు ఆ పిల్ల ఏడుస్తుంది, అంటే అప్పుడు ప్రసవం అయినట్టు అనమాట.
హ్మ్.
వెంటనే వస్తాడు, వచ్చి నా చెల్లెల జాతకంలో అసలు ఆడపిల్ల లేదు, ఆడపిల్ల ఎలా పుట్టింది అష్టమ గర్భ సంజాతుడు అన్నారు కదా, అబ్బాయి పుట్టాలి, అయితే ఇది ఏడో గర్భమా, మళ్ళీ సమస్య అన్నమాట.
హ్మ్.
ఈ అనుమానాల్లో ఉండగా రాక్షస ప్రవృత్తి కదా, ఏదైనా నాశనం చేసేయాలి ముందర, ఆలోచించడం ఎందుకు, నాశనం చేసేద్దాం అని చెప్పి అది చంపడం కూడా చాలా భయంకరంగా చంపుతూ ఉంటాడు పిల్లలు.
హ్మ్.
కాళ్ళు పట్టి తిప్పి విసిరేసి అట్లా గోడకేసి కొట్టి, అది అలాగ కాకుండా ఆకాశంలోకి వెళ్తుంది ఆవిడ పార్వతీదేవి కదా లోకమాయ.
హ్మ్.
అప్పుడు వెళ్ళి చెప్తుందనమాట, నేను కాదు నిన్ను చంపడానికి వచ్చింది, నిన్ను చంపడానికి వచ్చినవాడు ఆల్రెడీ నా నా తోడ పుట్టి బతికే ఉన్నాడు, వచ్చి నిన్ను చంపుతాడు, నువ్వేం కంగారు పడకని చెప్పేసి వెళ్ళిపోతుంది ఆవిడ లోకమాయ.
హ్మ్.
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఎతకాలి. ఎలా వెతుకుతాడు? బావని అడిగితే, అది వసుదేవుని అడిగితే వసుదేవుడు గుర్తులేదు చెప్పడానికి, ఆయన గుర్తుంటే చెప్పేస్తాడు.
హ్మ్.
ఆ వయసున్న పిల్లల్ని అందరినీ చంపేయమంటాడు.
రాజ్యంలో.
రాజ్యంలో ఆ వయసున్న పిల్లలు అంటే అప్పుడు పుట్టిన పిల్లలందరినీ చంపేయమంటాడు. ఆ దాంట్లోనే పూతనని పంపిస్తారు.
హ్మ్.
పూతన అంటే పాలిచ్చి రాక్షసి అనమాట ఆవిడ. చంటి పిల్లలకి పాలిస్తే ఆ విషతుల్యమైన పాలు కదా, రెండో గుక్క తాగేసరికి శిశువు మరణిస్తుందని పూతన వెళ్తుంది ఇవ్వడానికి.
హ్మ్. ఓకే.
వెళ్ళి ఆ కృష్ణుడు ఉయ్యాల్లో పడుకున్న కృష్ణుడు తీసుకొచ్చి పాలిస్తుంది.
హ్మ్.
ఆయన పసిపిల్లాడిగా ఉన్నాడు కానీ సర్వాంతర్యామి ఆయనకి అన్నీ తెలుసు కదా.
అవును.
రక్తం తాగి రెండు గుక్కలు తాగగానే పూతన పడి చచ్చిపోతుంది.
ఓకే.
అర్థం కాదు వీళ్ళెవరికి. అర్థం కాకపోతే తర్వాత బలరాముడితో చెప్తాడనమాట. ఏంటంటేట బలి చక్రవర్తి బలి చక్రవర్తి దగ్గరికి ఈయన వెళ్ళాడు కదా మూడు అడుగుల స్థలం అడగడానికి. అపురూప తేజస్సుతో ఉంటాడట అప్పుడు బలి చక్రవర్తి కూడా ఆ తేజస్సుగా ఆశ్చర్యపడిపోయే వెం వెంటనే శుక్రాచార్యుడు ఆపినా ఆగకుండా విష్ణు ఎవరు సూర్యుడు వచ్చాడు నా దగ్గరికి దానానికి అని చెప్పి బలి చక్రవర్తి కూతురు అనుకుంటుంది, ఎంత తేజస్సుతో ఉన్నాడు, ఇలాంటి పిల్లాడు నా కొడుకు అయితే బాగుంటుంది కదా అనుకుంటుందిట ఒక్క నిమిషం.
ఓకే.
తర్వాత తండ్రిని పాతాళంలోకి తొక్కేసినప్పుడు ఇలాంటి కొడుకు నాకొద్దు, నా తండ్రిని చంపినవాడు నా కొడుకు ఎందుకు అనుకుంటుంది ఆవిడే ఈవిడ అని చెప్పి చెప్పుకుంటారనమాట తర్వాత.
ఓకే.
ఇలా కృష్ణలీలలు ఒకటి కాదు బోల్డ్ ఉంటాయి, మనం చెప్పుకుంటే రోజులు రోజులు గడుస్తాయి. ఇంకొకటి ఏంటంటే పడుకుని ఉంటాడు కొంచెం వయసు వచ్చాక కృష్ణుడు. పడుకుని ఉంటేనేమో కథ చెప్ తల్లి కథలు చెప్తుంటే వింటూ ఉంటారు కదా. కథ చెప్పు, కొంచెం మాటలు వచ్చాక అమ్మ కథ చెప్పు వింటానంటే ఆవిడ రామావతారం గురించి. ఈ రోజుల్లో ఎప్పటికీ మనం చెప్పుకుంటూ ఉంటాం పిల్లలు పడుకున్నప్పుడు రామావతారం రామావతారం గురించి చెప్తూ ఉంటుందిట.
హ్మ్.
పుత్రకామేష్టి యాగం చేశాడు దశరథుడు. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాక రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టాడు అంటే ఊ అంటాట.
హ్మ్.
తర్వాత విశ్వామిత్రుడితోటి వెళ్ళి యాగాన్ని రక్షించాడు, దానికి ఊ అంటట. ఆ తర్వాత సీతా స్వయంవరం గురించి చెప్తే దానికి ఊ అంటట. మళ్ళీ పితృవాక్య పరి పరిపాలన కోసం అడవులకు వెళ్ళాడని చెప్పి దానికి ఊ అంటట. ఊ కొడుతున్నాడు, తల్లి కథ చెప్తుంది, పిల్లాడు ఊ కొడుతున్నాడు.
హ్మ్.
తర్వాత రావణుడు అపహరించాడు సీతాదేవిని అని చెప్పింది. చెప్పగానే ఉయ్యాల్లో పిల్లాడు సడన్గా లేచి, లక్ష్మణ నా విల్లు పట్ట, రావణాసురుడు సీతను పట్టుకుపోయాడు. అప్పటిదాకా ఆయన ఊ కొడుతూ పడుకున్నాడు ఉయ్యాల్లో.
హ్మ్.
ఈ సీతాదేవిని అపహరించాడు అనగానే రాముడే కృష్ణుడు కదా, ఆ అవతారంలోకి వెళ్ళిపోయి ఆ ఆవేశంతో లేచి కూర్చున్నట్ట.
అవును.
కృష్ణ లీలలు చెప్పుకోవడమే అసలు అదృష్టంట, వినడమే అదృష్టంట, తలుచుకోవడమే అదృష్టంట. ఇలా చెప్పుకుంటూ ఉంటే వేలల్లో చెప్పుకోవచ్చు. ఇంకొకటి, వేరే వాళ్ళ ఇళ్లల్లో పాలు పెరుగు వెన్న దొంగిలిస్తూ ఉంటాడు.
అవును.
దొంగిలించి పాపం ఆయన తినడానికి కాదు, స్నేహితులకు పెట్టడానికి. ఎప్పుడు ఆయన ఒక్కడు తిన్నట్టు లేదు. ఒకళ్ళు ఇంటికి వెళ్ళి అలా దొంగిలించి తింటూ ఉంటే ఒక ఆవిడ గజ్జలు కడుతుందట, కుండకి గజ్జలు కడుతుంది.
హ్మ్.
గజ్జలు గంటలు, గుళ్ళో గంటలు ఉంటాయి కదా, ఆ గంటలు కడుతుంది.
హ్మ్.
గంటల్లారా మీరు శబ్దం చేయకండి, నేను నా స్నేహితులు వెన్న తినేదాకా అంటే గంటలు అలా నిశ్చలంగా ఉండిపోయి ఫ్రెండ్స్ స్నేహితులందరికీ పెట్టేశాడు.
హ్మ్. హ్మ్.
పెట్టేశాక ఆయన తీసుకు తిందామని చెప్పి ఇలా చేత్తో పెట్టి నోటి దగ్గర పెట్టుకోగానే గంటలన్నీ మోగుతాయి. అదేంటి మిమ్మల్ని ధ్వని చేయొద్దన్నాను కదా, మీరెందుకు ధ్వని చేస్తున్నారు అంటే, మాకు అలవాటు అయిపోయింది, గుళ్ళో నీ నివేదనప్పుడు మేము ధ్వని చేయకుండా నువ్వు నివేదన తీసుకోవు కదా, మాకు అలవాటు అయిపోయిందని చెప్తాట గంటలు.
హుహు. హ్మ్.
ఇంకొకసారి ఒకళ్ళు ఎలాగైనా కృష్ణుణ్ణి పట్టుకోవాలి. యశోద దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్తూ ఉంటే ఆవిడ నమ్మదు.
అవును.
నా కొడుకు చాలా చిన్నపిల్లాడు, వాడి అందము వాడి అల్లరి చూసి మీరు అందరూ కుళ్ళుకుని నాకు కం నాకు నేరాలు చెప్తున్నారు, కానీ నా పిల్లాడు చాలా మంచి పిల్లాడు అని దెబ్బలాడుతూ ఉంటుంది యశోద అందరితోటి.
హ్మ్.
ఎలాగైనా దొంగతనం చేస్తుండగా పట్టుకోవాలి మనం కృష్ణుడిని అని చెప్పి ఒకరోజు ఆవిడ గుమ్మం ఎదురకుండా కుండ పెట్టుకుని ఒక ఆవిడ తలుపు వెనకాల దాంకుని ఉంటుంది.
హ్మ్.
వచ్చాడు, చేయి పెట్టాడు. చేయి పట్టగానే చేయి పట్టుకుని ఎవరు నువ్వు అంటుందట. బలరాముడు తమ్ముడిని అంటట.
హ్మ్.
ఆయన పేరు చెప్పలా, వాళ్ళ అన్నయ్యని ఇరికించాడు అక్కడ. అంటే ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పేసరికి వీడి మించి వాడి మీదకి వెళ్ళింది కదా, బలరాముడు తమ్ముడిని అని చెప్పేట.
హ్మ్.
ఎందుకు చేయి పెట్టావు ఇక్కడ అంటే, మా ఇంట్లో ఆవుదూడ తప్పిపోయింది, ఇక్కడ వెన్న ఉంది కదా, దీంట్లో తినడానికి వచ్చిందేమో అని వెతుకుతా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అసలు అని అడుగుతుందట. ఇది మా ఇల్లు కదా, మా ఇల్లు అనుకుని వచ్చాను, మా ఇల్లు కాదా మీ ఇల్లు, సర్లే వెళ్ళిపోతానులే అని చెప్పి అట్లాగా గోపికలు అందరినీ ఏడిపిస్తూ అల్లరి చేస్తూ అట్లా ఉన్నట్ట. పెద్దయ్యాక గీతా బోధ గీతా బోధ చేశాడు.
హ్మ్.
ధర్మరాజు యుద్ధం చేయలేకపోతుంటే ధర్మరాజుకు చెప్తాడు భగవద్గీత. ఆ భగవద్గీత కూడా ఇప్పుడు మనకి ధర్మాన్ని చెప్తుంది. ఒకరోజు ఈ కురుక్షేత్ర యుద్ధం జరిగిపోయాక ధర్మ అర్జునుడికి రథసారథత్వం వహిస్తాడు. అంటే రథానికి సారథిగా ఉంటాడు.
అవును.
కురుక్షేత్ర యుద్ధం అయిపోయాక ఒక సముద్రం ఒడ్డున ఆపుతాట రథాన్ని. అదా రథాన్ని ఆపి అర్జున కిందకు దిగని చెప్తాట. ఎందుకు బావా ఇప్పుడు దిగమంటున్నావు అంటే నువ్వు దిగని చెప్పాట. దిగాక పతాకం మీద ఆంజనేయ స్వామి ఉంటాడు, హనుమంతుడు ఉంటాడు కదా
హ్మ్.
రథం మీద చక్రం మీద, ఆ హనుమంతుడిని కూడా వెళ్ళిపోమన్నట్టు.
అవును.
వెళ్ళిపోమని నీ అస్త్రాలు ఏమన్నా ఉంటే తెచ్చేసుకో అంటట. తెచ్చేసుకున్నాక కృష్ణుడు కూడా కిందకి దిగిపోయి ఇప్పుడు నీ పని కానీ అంటాడు. అంటే ఆ రథం భళ్ళును పేలిపోయి అగ్నికి అగ్ని వచ్చి ఆహుతైపోయి మండిపోతుంది.
హ్మ్.
ఏం జరిగింది బావా అని అడుగుతాట. నేను రథసారథత్వం వహిస్తూ ఇక్కడ ఉన్నాను నేను రక్షించడానికే. ఎంతమంది శత్రువులు వేసిన బాణాలు, ఎంతమంది శత్రువులు వేసిన అస్త్రాలు, ఎన్ని రకాల అస్త్రాలని అవి పని చేయకుండా ఆపాను నేను ఇప్పటిదాకా. ఇప్పుడు మరి వాటి పని అవి చెయ్యాలి కదా, ఇప్పుడు వాటి పని అవి చేశాయి. అలా రక్షిస్తాట అర్జునుడిని.
ఓకే.
కృష్ణుడు అడుగడుగునా కృష్ణలీలదు, ఎన్ని చెప్పుకున్నా అవ్వదు.
హ్మ్. ఓకే రమాదేవి గారు, ధన్యవాదాలు.
నమస్కారం.